అంతేనా? ఇక్కడ ఏమనుంది? ఆయన ఆజ్ఞలన్నీ నెరవేర్చు వారికి ఏం కలగదంట? ఏం నోరిప్పుతారా? ఏం కలగదంట? ఆ అవమానం కలగకుండా మీకు సంతోషం, ఆనందం, ఉత్సాహం కావాలంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్తే దొరకదు, దేవుని సన్నిధిలోనే దొరుకుద్ది. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు రేపు పదకొండో తారీఖు నుంచి, అంటే గురు గురువారం నుంచి మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు, ఫస్ట్ తారీఖుతో ముగింపు ఆ ప్రార్థనలతో ముగించబడతాయి. కాబట్టి చివరి మూడు రోజులు ఆ బయట సేవకులు వస్తారు. ఆ ముగింపు కూడికతో మనందరం ముగించుకుంటాం. ఫస్ట్ తారీఖున ఆరాధన ప్లస్ కుటుంబ ఆశీర్వాద తైలాభిషేక ప్రార్థన ప్లస్ ఈ ముగింపు ప్రార్థన అన్ని కలిపి ఫస్ట్ తారీఖుతో ముగించబడతాయి. ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, పత్తేపురంలో ప్రతిరోజు పదిన్నరకి పదిన్నరకి ఇక్కడ ప్రార్థన ఏర్పాటు చేయబడింది. అగైన్ మళ్ళీ సాయంత్రం ఒక గంట స్తోత్ర ప్రార్థన ఉంటది. స్తోత్ర ప్రార్థన గురించి మీకు అన్ని ఆ రోజు ఆ చెప్పడము జరుగుద్ది. పదిన్నరకి ప్రతిరోజు గురువారం ఉదయం నుంచి ఆ గురు శుక్ర ఆదివారం యథావిధిగా ఆరాధనలు ఉంటాయి కాబట్టి మిగతా రెండు వారాలు, ఆ రెండు వారాలు ప్లస్ ఈ మూడు రో రెండు రోజులు ఆ మందిరంలో ప్రతి ప్రతిరోజు పదిన్నరకి ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయబడినాయి. కాబట్టి గమనించి గుర్తించి, అలాగని ఉపవాసం లేనోళ్ళు రాకూడదని నియమమేమీ లేదు. మాక్సిమం చెప్పాను కదా, యెహోవా ఆజ్ఞలు అన్ని అనుసరించి వారికి ఏం కలగదంట? ఏం కలగదంట? రాసి పెట్టుకోండి. కొన్ని బైబిల్లో మాటలుంటాయి, అవి మనసులో రాసుకోవడానికి ప్రయత్నం చేయుదుముగాక. ఆమె అవమానం కలగదంట. కొంచెం ఏదైనా అనారోగ్యం ఉంటే ఖచ్చితంగా ఉండలేని వాళ్ళు, నేను బలవంతం చేయట్లా. చాయిస్ is మీకు ఆనందము, ఉత్సాహము, మనోహరము కావాలంటే ఉండండి, దీంట్లో బలవంతం ఏమీ లేదు. అలాగని మీ పనులు, మీ వ్యాపకాలు, మీ కుటుంబాలు వదులుకోమని నేనేమి చెప్పట్లేదు. దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీ పనిపాట్లు, మీ కుటుంబాలని, మీ పిల్లల్ని వాటిని అన్నిటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండగలిగితే ఇరవై ఒక్క రోజులు ఉంటే దేవుడికి స్తోత్రం. లేదండి కొన్ని అననుకూల పరిస్థితులు అంటే పగలంతా ఉండిపోయి మాక్సిమం నైట్ భోజనం చేయండి. లేదండి మేము అది కూడా చేయలేమంటే పోనీ మధ్యాహ్నం ప్రార్థన అయ్యేంత వరకు చేసి మీ ఇష్టం, ఏదో ఒక విధంగా మాత్రం ఖచ్చితంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అందరూ కలిపి ఉంటే.